యాక్చువల్గా నిన్ననే మేము ఊరికి పోదాం అనుకున్నాం, కానీ ఇట్లా కావడం వల్ల పోలేకపోయాము కదా.
అవును.
ఇక ఇవాళ వెళ్తాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే బాగానే ఉన్నాం, కానీ మా బాబు అయితే దగ్గులేస్తుందని చెప్పాను కదా ఫ్రెండ్స్. అది దగ్గు అనేది ఎక్కువ అయింది. నిన్నైతే మా బాబుని హాస్పిటల్ తీసుకువెళ్ళాము, మంచిర్యాల హాస్పిటల్. పిల్లల హాస్పిటల్ తీసుకుపోయామైతే వాళ్ళైతే టానిక్లు అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఇక టైం అవుతుంది వేసేది, ఇప్పుడు వేస్తా ఫ్రెండ్స్. ఏవే.
<laughs> నిన్న చూతుకుతుంది. టైం వచ్చేసి ప్రజెంట్ 7:30 అవుతుంది మార్నింగ్. నిన్న పోయినాం, నిన్న మంగళవారం కదా. ఇగోండి,
ఎందుకు లేపు చూస్తాను?
ఇదైతే స్లిప్ అవును పోయింది. ఏ మమ్మీ.
దూరం ఉండు, దూరం. సూది ఎత్తారు.
ఇగోండి, నిన్న అయితే 12 11వ నెల 2024 నిన్న అయితే వెళ్ళామన్నమాట. నిన్న వెళ్తే ఈ మెడిసిన్ అనేది రాసి ఇచ్చిండ్రు. ఇగోండి, ఏమేమి ఇచ్చిండ్రు అనేది చూద్దాం. ఇదేమో అవునుగా?
ఇది జ్వరం దాను.
జ్వరం, పారాసెటమాల్.
బ్లడ్ తక్కువ ఉన్నదని ఇచ్చిండు.
బ్లడ్ తక్కువ ఉన్నది.
ఇది దగ్గుది కావచ్చు.
ఇది ఇంజెక్షన్ లెక్కల, రెండు వాటర్ను అది పౌడర్ కలిపి ఉంటుంది, ఒక దాంట్లో వేసుడు.
ఇది?
ఇది కనబడతలేదు. ఇది దగ్గుకు సంబంధించి. అంతే.
ఇవైతే ఇచ్చారు ఫ్రెండ్స్, ఇవి రెండు ఇచ్చారు. బ్లడ్ అయితే తక్కువ ఉన్నది అనేసి అయితే.
అగో, ఏమో వెళ్తలేదు దానికి అనుకుంటా.
ఇది ఎందుకు పడతాను? ఆ ముక్కుది దీన్ని.
ముక్కు తీయాలే.
చెవులు కాదు.
మమ్మీ, నీ ముక్కు తీస్తుంది.
అది ఆడుకోగానే ఈ ముక్కు తీస్తా, ఆగు. రైట్. మీ తమ్మునికి మందు వేద్దాం ఇప్పుడు, మందు వేద్దాం ఇది.
ఫస్ట్ ఏది ఎత్తావు?
ఫస్ట్ జ్వరం వేయాలా? జ్వరంది.
జ్వరం లేదు కదా?
లేదు అని వేయమంటారు. మూడు పూటలు వేయమని. జ్వరం లేకున్నా వేయమంటాడు. ఎన్ని రోజులు? 5 రోజులు ఇచ్చిండు. 5 రోజులు వేయమని.
నిన్న అయితే హాస్పిటల్లో సబ్స్క్రైబర్స్ కలిసిండ్రు.
అవును.
మాకైతే చాలా సంతోషం అనిపించింది, ఎక్కడ పోయినా గుర్తుపడతాన్లు.
అవును.
బాబు, నేను, కృష్ణవేణి ముగ్గురం పోయినాం. మమ్మీని అయితే పట్టుకోపోలే. మమ్మీ, ఆగు. ఏం చేస్తాను? అగో.
ఏం చేస్తాను? ఇట్లా
కక్కిండు, కక్కిండు.
పట్టవు మరి.
కొంచెం వెళ్ళింది నంజు.
వెళ్ళిందా? నాకు కనబడతలేదు.
ఆగు, నేను పడతా, ఆగు. వెయ్యకు, బాబుని పడతా. వేసావు. <laughs> ఆగుతలేడు.
అది ఎందుకు చింపుతానో? మందులు మొత్తం చింపుతాను.
ఎన్ని? ఇది ఎంత?
5. ఇట్లా.
ఎన్ని ఎంఎల్? తక్కువనే అయింది.
ఇది కారిపోతుంది ఉట్టిగానే.
ఆ, పో.
నేను బరబ్బరే చేసినా కానీ.
ఉండని.
8 ఎంఎల్ అవును.
పట్టు, పట్టు. మమ్మీ చదువుతాంది.
అయిపోయిందా? చదువు, ఇంకా చదువు. కూర్చో.
కూర్చుంటా, చదువు.
చదువు ఇక.
3, 4, ఆ. ఆ? ఆ, ఆ. ఆ. ఉ, ఊ. ఆ.
కొడతా. ఆ, ఈ కొడతా. ఇంకా చదువు. 1 2 చెప్పు, 1 2. ఇటు.
చదువుకో.
చింపకు, చదువుకో.
ఫస్ట్ అయితే ఇప్పుడు పారాసెటమాల్ వేసినాం. ఇదే ఇంజెక్షన్ లెక్క, రెండు సిరప్లు ఉండి అందు గురించే. ఫస్ట్ లిక్విడ్ ఉండే, ఒక ఇది పౌడర్ ఉండే, రెండు కలిపి ఇందులో వేసినాం. ఈ సిరప్ అయింది. నిన్న నైటే కలిపినాం ఆల్రెడీ. ఇది మళ్ళీ ఇప్పుడు పొద్దున వేస్తుంది కృష్ణవేణి. 2.5 ఎంఎల్. బాగా ఎక్కువ అవుతుంది. కాలే.
కాలే. కొంచెం తక్కువనే ఉన్నది.
మూతాయి. బాబునైతే మందులు తాగిపించి ఇక్కడ వేసిండ్రు మంచం కాడ. మమ్మీ అయితే రెడీ అవుతుంది, స్నానం చేసింది.
రైట్, చాలు పో ఇక. నూనె రాయాలా గుండుకు? చాలా?
ఉంచిపో, ఉంచిపో, ఇమ్మంటది బొట్టు. ఇంకా
నీళ్ళు ఆడుకోకు, మళ్ళీ తయారు చేసినాక నీళ్ళు ఎందుకు?
మమ్మీగా.
ఒకటే చెప్పు వేసుకున్నావు.
ఇంకో చెప్పు వేసుకో.
ఇంకో చెప్పు. ఉన్నదిగా అక్కడనే వేసుకో.
ఏది, ఇటు చూడు నాకే, ఎట్లున్నావు?
మంచిగా ఉన్నావు.
నూనె తెప్ప కొంచెం గుండుకు రాద్దాం. ఎందుకు పడతాండి?
బస్ మీదనే మేమైతే వచ్చింది, బస్ మీదనే పోకట.
నీకు ఇప్పుడు బస్సు ఇప్పుడు ఎక్కడ అవుతుంది? 11.
11 అవుతుంది, 11ంటికి వెళ్తుంది. ఇక మేము మెల్లగా వెళ్తాం. ఏ మమ్మీ రా, చెప్పులు వేసుకున్నది పోతుంది. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం. మమ్మీ రాంగ్ రాంగానే మమ్మీ అయితే ఆడుకుంటుంది, డ్రెస్ కూడా తీయలేదు. మమ్మీ, మమ్మీ, మీ మమ్మీ కన్నయ్య ఎక్కడున్నారు? కన్నయ్య, మీ మమ్మీ కన్నయ్య ఎక్కడున్నారు? ఎక్కడ? 70 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి అయితే ఇంటికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక ఇంట్లో అయితే ఎవరు లేరు, అందరూ పత్తి చేనులకు పోయిన్లు పత్తి ఏరడానికి. నేనే డోర్ తీసిన. ఇల్లు మొత్తం అయితే సైలెంట్ ఉన్నది. తినడానికైతే ఏం ఉంచిపోలేదు, మొత్తం ఖాళీ ఉన్నాయి. అన్నం ఇంకా అన్నం ఉన్నది, అన్నం కొంచెం ఉన్నది, కూర లేదు. ఫ్రెండ్స్, ఫైనల్గా ఇక ఇంటికి వచ్చేసినాంగా. ఇక వ్లాగ్ అయితే ఇంతే, మళ్ళా రేపటి వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye mummy, bye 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 చెప్పవా? సరే ఆడుకో. మమ్మీ అయితే ఆడుకునే బిజీలో ఉన్నది. ఉంటాం ఫ్రెండ్స్, బాయ్ బాయ్, టాటా.